నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఏదైనా తప్పు చేసినప్పుడు కానీ, అప్పులు చేసినప్పుడు కానీ, లేకపోతే ముఖ్యంగా కువైటీ పౌరులకు సంబంధించి క్రిమినల్ కేసులు కానీ ఏవైనా ఉన్నప్పుడు మనం చూసుకుంటే కువైట్ కోర్టులైతే ఆ యొక్క కువైటీ పౌరుల పైన ప్రయాణ నిషేధం విధించడం జరుగుతూ ఉంది. అలాగే ఇలాగే ఒక కువైటీ దంపతుల మీద ప్రయాణ నిషేధం అయితే ఉంది. ప్రయాణ నిషేధం ఉన్నా సరే కానీ వాళ్ళు నువైసీ బార్డర్ ద్వారా కువైట్ దేశం వదిలి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి అధికారులు విచారణ చేపట్టిన తర్వాత నువైసీ బార్డర్లో ఉన్న ఒక కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్న ఉద్యోగి ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అధికారిక పత్రాలు ఏవైతే ఉన్నాయో, పాస్పోర్టు కానీ లేకపోతే వీసాకు సంబంధించిన వాటిని నకిలీ చేసి వాళ్ళు కువైట్ దేశం నుంచి పారిపోయేందుకు ఆ యొక్క ఉద్యోగి సహకరించాడని చెప్పేసి అధికారుల విచారణలో తేలింది. దీంతో ఆ యొక్క ఉద్యోగిని మరియు ఆ యొక్క పారిపోయిన కువైట్ దంపతులు ఎవరైతే ఉన్నారో వారిని కువైట్లో హాజరుపరిచిన తర్వాత కువైట్ దంపతులకు మరియు ఆ యొక్క ఉద్యోగికి మనం చూసుకుంటే కువైట్ క్రిమినల్ కోర్టు ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. కువైట్లో ఎవరైనా సరే అధికారిక పత్రాలను నకిలీ చేయడం, అలాగే ఎవరైనా సరే ఇటువంటి వారికి సహకరిస్తే కానీ కఠిన చర్యలు తప్పవని చెప్పేసి, వీళ్ళు కువైటీ ప్రజలు కాబట్టి సరిపోయింది. ఒకవేళ వీరు తీవ్రవాదులకు కానీ, దొంగలకు కానీ, క్రిమినల్ నేరస్తులకు కానీ ఇలాగ సహాయం చేస్తే కువైట్ దేశం ప్రజల యొక్క భద్రతకు, రక్షణకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని చెప్పేసి కోర్టు తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.